Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో బెల్లం కొబ్బరి దిబ్బ రొట్టె చూపించబోతున్నాను. ఇది పాతకాలం నాటి వంటే అయ్యుండొచ్చు, కానీ దీని టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒక్క ముక్క తిన్న చాలు కడుపు నిండిపోతుందండి. మన పిల్లలకి ఎప్పుడు కేక్స్ లాంటివే కాకుండా ఇలాంటి రెసిపీస్ కూడా చేసి పెడుతూ ఉండాలి. అప్పుడు ఈ పాతకాలం నాటి వంటలను వాళ్ళు కూడా మర్చిపోకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ ఒక గ్లాస్ మినపప్పును 2-3 సార్లు నీట్గా కడుక్కుని 5 అవర్స్ పాటు నానబెట్టుకున్నాను. ఒక గ్లాస్ మినపప్పుకు 2 గ్లాసుల ఇడ్లీ రవ్వను 2-3 సార్లు నీట్గా కడుక్కుని దీన్ని కూడా 2 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును బాగా కడుక్కుని 1 గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పులో ఉండే వాటర్ అంతా వంపేసి మిక్సీ జార్లోకి వేసుకుని చాలా తక్కువ వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా రుబ్బుకోవాలండి. ఏ మాత్రం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకున్నా కూడా కన్సిస్టెన్సీ లూజ్ అయిపోయి దిబ్బ రొట్టె సరిగ్గా రాదు. కాబట్టి తక్కువ వాటర్ వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ రవ్వలో ఉండే వాటర్ అంతా కూడా గట్టిగా పిండేసుకుని ఈ మినప్పిండిలోకి వేసుకోవాలి. ఇలా రవ్వంతా వేసుకున్నాక మినప్పిండి ఇడ్లీ రవ్వ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో పిండి ఉండాలండి, ఇదేమీ పులియనవసరం లేదు. ఇప్పుడు మెజర్మెంట్ కోసమని నేను ఒక కప్పు నిండా ఇడ్లీ పిండిని వేరొక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే నేను ఇడ్లీ పిండి తీసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్ బెల్లం తురుము వేసుకుంటున్నాను. అదే కప్పుతో 1/4 కప్ పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. అలాగే మనం ముందుగానే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే మరికొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవచ్చు, కానీ హాఫ్ కప్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇది బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలండి. నేను ఇక్కడ నాన్ స్టిక్ కడాయి పెట్టుకున్నాను. మీరు ఈ ప్లేస్లో కుక్కర్ కానీ లేదా దలసరిగా ఉండే ఏ కడాయినైనా పెట్టుకోవచ్చు. ఆయిల్ ఇలా హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పిండి అంతటినీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు గరిటతో ఒకసారి పైనంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో 10 to 15 minutes పాటు దీన్ని ఉడికించుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. ఒక పక్క ఈ రొట్టె బాగా ఉడికింది. ఇప్పుడు రెండవ పక్కకి తిప్పడం కోసం ఒక స్టీల్ ప్లేట్ను కడాయి మీద పెట్టుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్లిప్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా కడాయిని స్టవ్ మీద పెట్టుకుని ఈ ప్లేట్లో ఉండే రొట్టెను ఈ కడాయిలోకి వేసుకోవాలి. ఇప్పుడు మరలా మూత పెట్టుకుని మరొక 10 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఈ రొట్టెను ఉడికించుకోవాలి. నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాక 15 మినిట్స్కి మీకు ఈ రొట్టెని చూపిస్తున్నానండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మినప్పప్పును రుబ్బుకునే విధానంలోనే ఉన్నదండి. ఏమాత్రం కన్సిస్టెన్సీ లూజ్ అయినా కూడా ఈ దిబ్బ రొట్టె ఇంత పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి మీరు రుబ్బుకునేటప్పుడు ఆ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, వాటర్ తక్కువ వేసి రుబ్బుకుంటే కనుక ఈ దిబ్బ రొట్టె చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని మీకు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. లోపల కూడా చాలా బాగా కుక్ అయిపోయిందండి.
ఇది చూడడానికి ఎంతైతే బాగుందో తినడానికి కూడా అంతే బాగుంటుంది. అక్కడక్కడ ఆ శనగపప్పు, పచ్చి కొబ్బరి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.